నిన్నటి రోజున సిరిసిల్ల పద్మశాలి సంఘం ఎన్నికలు ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. అందులో అధ్యక్షులుగా దూడం శంకర్ గారు, ఉపాధ్యక్షులు ఇద్దరు గాజుల బాలయ్య గారు, మోరా రవి గారు మరియు ప్రధాన కార్యదర్శిగా మండల సత్యం గారు, కోశాధికారిగా ఎల్లె శ్రీనివాస్ గారు, సహాయ కార్యదర్శిగా కోడం శ్రీనివాస్ గారు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వారికి రాష్ట్ర పద్మశాలి సంఘం తరపున మరియు తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాజన్న సిరిసిల్ల జిల్లా తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇక ఇప్పుడు ఉన్న కార్యవర్గము అందరినీ సిరిసిల్ల పద్మశాలిని అందరినీ కలుపుకొని కార్మికులు, కర్షకులు, నాయకు నాయకులు, పెద్దలు అందరినీ కలుపుకొని ఈ గుడి పద్మశాలి భక్త మార్కండేయ దేవాలయము నిర్మించాలని వారికి కోరడం జరుగుతుంది. శుభ మరియు అందరికి శుభాకాంక్షలు.
ఈ పదిహేను రోజుల నుండి సిరిసిల్లాలో పద్మశాలి సంఘం ఎన్నికల గురుండి మరియు పద్మశాలి సంఘంలో ఉన్న సభ్యత్వం తొమ్మిది వేల ఐదు వందల చిల్లర సభ్యత్వాలైనాయి. మరి సభ్యత్వాల కోసం మనం సిరిసిల్ల పట్టణంలో ప్రతి వార్డు మైకు దింపి సభ్యత్వాలు చేయించడం జరిగింది. మరి సభ్యత్వాలు చేయించినాక కానీ సభ్యులతోని జనరల్ బాడీ సమావేశం పెట్టకుండా హడక్ కమిటీ వేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? హడక్ కమిటీ వేసుకున్నా జనరల్ బాడీలో ఏ సమస్యలు ఉన్నాయి, మరి పాత గుడిని కూలగొట్టినప్పుడు నిర్మాణానికి ఎన్ని పైసలు వచ్చినాయి, మరి ఎంత డ్యూ ఉన్నాయి, ఇంకెన్ని వచ్చేది ఉన్నది, దానికి ఎంత బాకీ ఉన్నది, ఈ వాళ్ళు చేసే పాత కమిటీకి అయితే ఏదైతే బాకీ ఉన్నదో మరి అవన్నీ లెక్కలు చూపించి జనరల్ బాడీలో ఎన్నికలకు పోవాలి. జనరల్ బాడీ మీటింగ్ పెట్టకుండా హడక్ కమిటీ వేసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నలుగురు ఇష్టం వచ్చినట్టు చేసేది కరెక్ట్ కాదు. ఇది వెనక తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఎంత గుడికి ఎంత అప్పు ఉన్నది, మరి ఐదు ఎకరాల జాగా ఐదు కోట్ల రూపాయల రూపాయలు కూడా ఉన్నది. మరి దాన్ని కూడా ఇంతవరకు ఎలాంటి మీటింగ్ లేకుండా మరి ఎన్ని ఉన్నాయి ఎన్ని లేవు అది అడగకుండా జనరల్ బాడీ సమావేశం పెట్టకుండా ఎన్నికలకు పోవడం తప్పు.
రెండోది, రెండో పద్మశాలి సంఘం ఇంకోటి కొత్తగా తయారవుతూ ఉన్నది. మరి వాళ్ళు కూడా వీళ్ళకి మెసేజ్ చెప్పిర్రు, మీరు మేము కూడా సంఘం పెట్టుకుంటామని. మరి అన్నప్పుడు వాళ్ళని వీళ్ళని కలుపుకునే పద్ధతి ఉన్నది, అది లేదు. జిల్లా సంఘానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అది లేదు. ఇష్టం వచ్చినట్టు ఒకటే పది మంది ఇష్టం వచ్చినట్టు అధ్యక్షుడు, కోశాధికారి, ఉపాధ్యక్షులు అనేది వేసుకోవడం తప్పు. వెంటనే మీరు ఏమైనా ఉంటే ఆలోచన చేసి ఇంకో సంఘం పుట్టకుండా వాళ్ళతో మాట్లాడి మీరు వెనకకి తీసుకొని మరి వాస్తవానికి గుడికి ఎంత వచ్చింది, ఎంత బాకీ ఉన్నది, మరి గుడి నిర్మాణానికి ఇంకెంత అవసరం ఉన్నది, ఎట్లా ముందడుకోవాలి అని ఆలోచన చేసి జనరల్ బాడీ సమావేశం పెట్టి జనరల్ బాడీలో సంబంధించిన అన్ని అందరు పిలిచి మనం ఎన్నికలకు పోవాలి. అది జరగకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళే నామినేషన్ వేస్తే కూడా ఇంకోటో ఇంకో వేరేటోళ్ళని వేయకుండా నామినేషన్కి యాభై వేల రూపాయలు పెట్టి ఒక డైరెక్టర్కి పదిహేను వేలు పెట్టు, ఇది చాలా తప్పు. చరిత్రలో ఎక్కడ లేదు. ఈ తెలంగాణలో ఎక్కడ ఏ జిల్లాలో కూడా, ఏ పట్టణంలో కూడా, ఏ మండలంలో కూడా యాభై వేల నామినేషన్ ఎక్కడా లేదు. ఇది మీరు కొత్తగా సృష్టించి ఏం చేస్తా అనుకున్నారో మరి మీరు ఒక్కసారి, ఎందుకంటే మీటింగ్ ఏర్పాటు చేసి మరి ఈ గుడి ఎట్లా నిర్మాణం కావాలి, మరి గుడికి ఎంత అవసరం ఉన్నది, ఎంత వచ్చినాయి, ఎన్ని ఇవరికి ఎంత ఉన్నది, దానికి బాకీ ఎంత ఉన్నది, ఇవన్నీ లెక్కలు చెప్పి లెక్కలు చెప్పినాక అందరు కూకొని ఒక కమిటీ, దానికి ఏంది జనరల్ బాడీ పిలిచి జనరల్ బాడీలో కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా ఎన్నికలకు పోవాలి. అది అది చేయకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళే పేర్లు రాసుకొని మేమే అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే జనరల్ బాడీ మీటింగ్కు ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో అందరికి కూడా మేము ఒక పిలుపునిస్తా, మేము ఆటో దింపుతాం, ఆటో దింపినాక ఒక డేట్ నిర్ణయించి ఆటో దింపుతా. అప్పుడు సిరిసిల్లలో మన ఏదైతే పద్మశాలి కళ్యాణ మండపం ఉన్నదో అందులో మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం. జనరల్ బాడీ సమావేశం పెట్టుకొని అప్పుడు ఏ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని మనం అందరం ఆలోచన చేసి అదే పద్ధతిలో పోవాలి. ఎందుకంటే ఆ గుడి మధ్యలో ఆగిపోయింది. ఆ గుడి కట్టుకోవడానికి ప్రతి ఒక్కరం తలో చేసి గుడి నిర్మించుకోవాలని సిరిసిల్ల పట్టణ పద్మశాలి సోదరులందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
సిరిసిల్ల పద్మశాలి సంఘం కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు దూడం శంకర్ గారికి, ఉపాధ్యక్షులు గాజుల బాలయ్య గారికి, మోర రవి గారికి, ప్రధాన కార్యదర్శి మండల సత్యం గారికి, అలాగే కోశాధికారి ఎల్లె శ్రీనివాస్ గారికి, సహాయ కార్యదర్శి కోడం శ్రీనివాస్ గారికి ముందుగా రాష్ట్ర పద్మశాలి సంఘం పక్షాన మీకు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఒక విషయం మీరు చాలా పెద్దగా ఇవాళ అడక్ కమిటీ అని అడక్ కమిటీ రాసుకున్నటువంటి పెద్ద మనుషులందరికీ కూడా నేను ఒక విన్నపాన్ని మీ ముందు ఉంచబోతా ఉన్నాను. అడక్ కమిటీ మిమ్మల్ని ఎవరు నిర్ణయించారు? అడక్ కమిటీ రాష్ట్ర పద్మశాలి సంఘం ఉంది, జిల్లా పద్మశాలి సంఘం ఉంది, వాళ్ళను ఎందుకు గుర్తించలేకపోతున్నారు? ఇవాళ ఏ ఏ పెద్ద మనుషులు ఎవరు ఏ విధంగా అంటే మీరు దీంట్లో అడక్ కమిటీలో మీరు ఏ రకంగా అర్హులైనరో ఇవాళ సిరిసిల్ల పట్టణ పద్మశాలి ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇంకొకటి, రాష్ట్ర పద్మశాలి సంఘం చరిత్రలో నిలిచిపోయేటట్టుగా ఎలక్షన్లో పోటీ చేసి వల్లకాటి రాజకుమార్ గారు అధ్యక్ష అధ్యక్షత వహించి అధ్యక్ష పదవిని చేపట్టిన తర్వాత సిరిసిల్ల జిల్లా నుంచి శ్రీగాద మైసే గారిని రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, గోనె ఎల్లప్ప గారిని జాయింట్ సెక్రటరీగా, నన్ను గుంటుక మహేష్ గారిని రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా రాష్ట్ర కార్యవర్గం నిర్ణయం చేస్తే ఇంతవరకు దాని మీద మీరు ఎవ్వరు కూడా స్పందించకపోవడం శోచనీయం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే మేము పద్మశాలి బిడ్డలం కాదా? ఇవాళ హడక్ కమిటీలో మీరు యాభై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు ఎట్లయితే నిర్ణయం చేసిర్రో ఆ నిర్ణయానికి ఇవాళ పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న మీరు ఈ ఈ ఈ ఈ ఈ ఇది మీకు మీ దృష్టికి రాలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎంతవరకు మీ ఆత్మ మీ ఆత్మ మీ గుండెలపైన చేతేసుకోండి, మీ గుండెలపైన చేతేసుకొని మీ మీ భక్త మార్కండేయ స్వామి మార్కండేయ స్వామి మీద ప్రమాణం చేసి ఒక్కసారి మీ గుండెలపైన చేతేసుకొని ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఎంతవరకు సమంజసం? ఏం జరుగుతూ ఉన్నది? మనము రేపటి సమాజానికి, రేపటి యువకులకు ఏం నేర్ నేర్పియబోతున్నాము మనము? ఏం నేర్పియబోతున్నాం మనము? ఏది నామినేషన్ పత్రాలు చించడానికి నేర్పియబోతున్నామా? లేక సిరిసిల్ల నియోజకవర్గంలో ఇద్దరు పద్మశాలీలు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఒక పద్మశాలి నాయకుడు పద్మశాలి కండువా వేసుకొని అగ్రవర్ణాలకు వత్తాసు పలికిన పద్మశాలి సంఘాన్ని మనము ముందుకు తీసుకుపోయి సమాజానికో లేకపోతే యువకులకో మనం నేర్పిద్దామా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. దయచేసి అర్థం చేసుకోవాలి. మీరు మీరు పెద్ద నాయకులే కావచ్చు, మీకు మీరు పెద్ద నాయకులే కావచ్చు, కానీ పెద్ద నాయకులుగా మీరు చెప్పుకున్నప్పుడు ఎప్పుడైనా పిల్లిని పదే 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 నువ్వే నువ్వే అంటే ఆ పిల్లి నేను పులినని భావించేటువంటి రోజులలో మీరున్నారు. కానీ ఒక పద్మశాలి, రాష్ట్ర పద్మశాలి బాధ్యుడిగా, జిల్లా పద్మశాలి నేతగా, పద్మశాలి సిరిసిల్ల పట్టణ పద్మశాలి బిడ్డగా ఇవాళ పద్మశాలి ఎన్ని ఎన్నికలు జరిగినందుకు మేము ఆ ఎన్నికలను ప్రశ్నిస్తలేము. ఎందుకంటే ఏకగ్రీవం చేసిర్రు కాబట్టి దాన్ని మీరు ఎట్లా తీసుకుపోతారో తీసుకుపోతారు, తీసుకపోండి. కానీ మీరు మీ ఆత్మను ఫస్ట్ పరిశీలన చేసుకోండి, మీ ఆత్మను శుద్ధి చేసుకోండి. ఒక పద్మశాలి బిడ్డలు ఇలా రెండవ సంఘం ఏర్పాటు చేస్తామని చెప్పి వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే ఎందుకు స్పందించారు మీరు? మీరు మీరు ఈ మీ కమిటీకి పద్మశాలి సంఘానికి మీరు నాయకులా, లేక సిరిసిల్ల పట్టణ పద్మశాలిలందరికీ నాయకులా? ఒకవేళ సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ నాయకులైతే వెంటనే ఆ రెండో పద్మశాలి సంఘం అంకురార్పణ కాకముందు వాళ్ళను చర్చలోకి పిలిచి వాళ్ళతోని మాట్లాడి ఎందుకు పెట్టవలసి వచ్చింది, ఎందుకు చేయవలసి వచ్చింది అనేది వివరణ ఇచ్చి దాని మీద మీరు చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము పోయి మాట్లాడే వాళ్ళం, కానీ మీరు పెద్ద మీరు మీరే పెద్ద మనుషులు అనుకుని మీరే హడకమిటీ రాసుకున్నారు కదా. రాష్ట్ర పద్మశాలి సంఘం కనిపిస్తలేదా మీకు? అంటే రాష్ట్ర పద్మశాలి సంఘంలో ఇద్దరు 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 ఏదైతే కార్మిక నాయకులు ఉంటే, అంటే ఈ పెత్తందారుల నాయకులకే మీరు వత్తాసు పలుకుతారా? మా దాంట్లో కూడా ఒక పెత్తందారు ఉన్నాడు, వ్యాపారవేత్త ఉన్నాడు, శ్రీగాధ మైసాయి గారు. ఆయన నన్ను పిలవాలి కదా మీరు. మా మాలాంటి కార్మిక కార్మిక నాయకులను పిలిచే పిలవద్దని అనుకుంటే ఒక ఆయనన్నే పిలవాలి కదా. ఎంతవరకు ధర్మం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ అడ కమిటీలో ఇవాళ అడ కమిటీలో పద్మశాలి కండువా వేసుకొని అగ్రవర్ణాలకు వత్తాసు పలికిన నాయకుని అడ కమిటీలో వేసి ఇవాళ మీరు పద్మశాలి సంఘాన్ని ఏకగ్రీవం చేసిరంటే ఎంతవరకు సమంజసమో గుర్తించాలి. నేను ఎట్టి పరిస్థితి లోపల కూడా పద్మశాలి సంఘాన్ని వ్యతిరేకించట్లేదు, ఆవేదనను వ్యక్తపరుస్తున్నా. ఇవాళ తొమ్మిది వేల ఐదు వందల సభ్యత్వాలు మాట్లాడుతున్నటువంటి మాటలను వాళ్ళ నా రూపకంలో నేను బయట పెడుతున్నా తప్ప నేను పద్మశాలి సంఘానికి కానీ పద్మశాలి వ్యవస్థ కుల వ్యవస్థకు కానీ వ్యతిరేకం కాదని చెప్పి మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి నిన్నటి ఎన్నికైనటువంటి నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు ఎప్పుడైతే మేము హడ కమిటీ మెంబర్లము, మేము నాయకులమని చెప్పి మీరు అనుకుంటున్నారో రెండవ సంఘం అంకురార్పణ కాకముందే మీరు దాన్ని కూడా కూర్చున్న.